ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
సార్ ఏంటి సార్ vijayawada ఎంపీ పరిస్థితి ఏంటి? ఈసారి vijayawada ఎంపీగా tdp మళ్ళీ గెలవబోతుంది, హ్యాట్రిక్. అంటే గతసారి రెండుసార్లు పద్నాలుగు పంతొమ్మిది tdp గెలిచింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా tdp గెలవబోతుంది. Kesineni Nani గెలిచే స్థానాన్ని పార్టీని వదిలి ఓడిపోయి పార్టీలో జాయిన్ అయ్యాడని చాలామంది చెప్తున్నారు. మీరేమంటారు? ఎలా ఉంది వాస్తవంగా ఇక్కడ?
చాలామంది అంటే చెప్పేవాళ్ళు ఎవరు చెప్పండి? చెప్పండి, చెప్పేవాళ్ళు ఎవరు?
చాలా సర్వేల్లో ఇంకా మంది అంటే ఇంకా ఏ విధంగా చెప్తాను, చాలా సర్వేల్లో ఇక్కడ vijayawada ఎంపీ స్థానం tdp కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు కదా.
అంటే మాకు వచ్చిన సర్వేలో ఏ సర్వే కూడా tdp గెలుస్తుంది ఇక్కడ పార్లమెంట్ అని ఎవరు చెప్పట్లా. మీరేమో చాలా సర్వేలు అన్నారు, మరి ఏ సర్వేలో మాకు తెలియదు. కొన్ని మంచి పెద్ద సర్వేలు, ఇంపార్టెంట్ సర్వేలు అన్నీ ఇక్కడ vijayawadaలో నాని గారే మంచి మెజార్టీతో గెలుస్తున్నారు అన్నారు. ఇక్కడ vijayawada ప్రజలు పార్టీ కాదు వ్యక్తిని చూస్తారు. పోయినసారి యాంటీ వేవ్లో కూడా ఆయన గెలిచాడంటే వ్యక్తిని చూసి ఓట్లు వేశారు. ఇవాళ vijayawada కూడా మూడోసారి ఆయన గెలుస్తున్నాడు. tdp హ్యాట్రిక్ కొట్టట్లా, Kesineni Nani గారు హ్యాట్రిక్ కొడుతున్నాడు. ఇక్కడ మంచి మెజార్టీతో ఆయన గెలవబోతున్నాడు vijayawada.
ఎందుకు నాని గారికి ఓటు వేయాలి, వేటు వేశారంటే ఏం చెప్తారు మీరు?
అసలు ఎందుకు వేయకూడదని అంటున్నారు వాళ్ళు?
అంటే పార్టీని చూసి వేయ వేయకుండా ఉండొచ్చు కదా. ycp ఐదేళ్ళు చూసారు, ఏం బాగోలేదు. సో tdp ని కోరుకునే అవకాశం లేదా? Kesineni Chinni అక్కడ ఉన్నారు కాబట్టి చిన్నికి వేసే అవకాశం లేదు. ఇద్దరు బ్రదర్సే కదా.
అంటే చిన్ని అంటే ఎవరు చెప్పండి? చిన్ని అంటే ఎవరు? మొన్నటి వరకు ఎక్కడ ఉన్నాడు ఆయన? ఒక సంవత్సరం నుంచి వచ్చి ఏదో రెండు అన్నా క్యాంటీన్లు ఎక్కడో పెట్టేశాడు, నేను నాయకుడిని అన్నాడు, తిరుగుతున్నాడు. అంటే ఇక రెండు అన్నా క్యాంటీన్లు పెట్టేసి నాయకుడిని అంటే ప్రజలు నమ్మేస్తారా? ఈయన గత పది సంవత్సరాలు రెండుసార్లు ఎంపీ చేశాడు. ఆయన టాటా ట్రస్ట్ కానివ్వండి, vijayawadaలో ఫ్లైఓవర్స్ కానివ్వండి, ఇవాళ vijayawada ఈ విధంగా డెవలప్మెంట్ స్టేజ్లో ఉందంటే vijayawada ప్రజలందరికీ తెలుసు ఎవరి వల్ల మనం ఇవాళ vijayawada ఇంత అభివృద్ధి చెందిందనేది. ఇప్పుడు ఆయన ఎన్నో సందర్భాల్లో ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, vijayawadaకి చంద్రబాబు వంద కోట్లు ఇవ్వలేదని. ఇవ్వలేదు, దాని కౌంటర్ ఇవ్వలేదు కదా ఆయన చంద్రబాబు. మరి ఇన్ని వేల కోట్లు ఎవరు తీసుకొచ్చారు? నాని గారే కదా. దానికి నిదర్శనం గడ్కరీ కూడా చెప్పాడు కదా, కనకదుర్గ ఫ్లైఓవర్ శంకుస్థాపన రోజు డైరెక్ట్గా ఆయన చెప్పాడా లేదా, ఈ కనకదుర్గ ఫ్లైఓవర్కి ఇంత కృషి నాని కృషితోనే ఇవాళ ఈ ఫ్లైఓవర్ వచ్చిందని చెప్పాడు ఆయన. టాటా ట్రస్ట్తో కొన్ని లక్షల మందికి మెడికల్గా కానివ్వండి, టాయిలెట్స్, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఆయన. మరి ఆయన కోటి ఇంకెవరికి వేయాలి అంటే నలుగురికి భోజనాలు పెట్టేసి అన్నా క్యాంటీన్లు పెట్టేసి ఒక ఐదు ఆరు నెలలు ఏదో వచ్చి సోషల్ యాక్టివిటీ నేను చేశానంటే ప్రజలు ఓట్లు వేసేస్తారా?
అంటే అంటే vijayawada పార్లమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలే కేశినేని నానిని యాక్సెప్ట్ చేయలేదు గతసారి. అట్లాంటిది ప్రజలు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? ఎమ్మెల్యేలే సొంత ఎమ్మెల్యేలే సొంత పార్టీ ఎమ్మెల్యేలు వ్యతిరేకించారు కదా, బోండా ఉమా కావచ్చు, సో అండ్ సో ఎమ్మెల్యేస్ అందరూ కూడా.
అంటే ఈ వీళ్ళందరూ ఎక్కడ వ్యతిరేకించారు మీకు తెలుసు కదా. కార్పొరేషన్ ఎలక్షన్లో వీళ్ళందరూ ఏం చేశారు?
వీళ్ళకి అంత దమ్ము ఉంటే వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో మరి ఎందుకు గెలిపించుకోలేకపోయారు వీళ్ళు కార్పొరేటర్లని? వాళ్ళకి కొంతమంది సీట్లు కూడా రాలేదు కదా ఇప్పుడు. ఇంకా వాళ్ళకి ప్రజాబలం ఉందని మీరు ఎట్లా అనుకుంటారు? వాళ్ళకి దమ్ముంటే వాళ్ళు నిజంగా ప్రజాబలం ఉన్న వాళ్ళు అయితే టికెట్లు ఇచ్చేవాడు కదా చంద్ర.
అంటే ఏడు పార్లమెంట్లో ఎన్ని స్థానాలు కొడతామనుకుంటున్నారు ఈసారి? సారీ, ఏడు అసెంబ్లీ స్థానాల్లో, అంటే పార్లమెంట్లో ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాలు
ఏడుకి ఏడు వస్తాయి మాకు, ఏడు గెలుస్తాం.
ఏడు క్లీన్ స్వీప్ చేస్తామంటున్నారు వాళ్ళు కూడా. tdp కూటమి అంటే బీజేపీ ఒక స్థానం, మిగతా ఆరు కూడా tdp గెలుస్తున్నారు.
వాళ్ళు పోయినసారి కూడా చెప్పారు తెలుసు కదా.
మైనార్టీలు ఉన్న మైనార్టీలు అత్యధికంగా ఉన్న వెస్ట్లో కూడా ఈసారి సుజనా చౌదరి అక్కడ బీజేపీ జెండా ఎగరవైపోతున్నారని చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు నిజం మాట్లాడితే చెప్పొచ్చు, వాళ్ళు ఏదో మైక్ ముందు మాట్లాడేసి గెలుతున్నాం అంటే వాళ్ళకి ఎక్కడ ఎవరు ఓట్లు వేసింది ఎవరు? వాళ్ళకి ఏ సామాజిక వర్గాలు వేసారు వాళ్ళని? పేదలు వేసారు వాళ్ళకి? ఏ విధంగా గెలుస్తామని అనుకుంటున్నారు వాళ్ళు? ఇప్పుడు చెప్పట్లా. పోయినసారి వాళ్ళు ఎక్కడో నూట అరవై వస్తాయని చెప్పుకున్నాడు ఏ నచ్చెన్నాయుడు. వాళ్ళ తర్వాత వాళ్ళ వరకు నోరు ఎత్తట్లా, అసలు కనీసం అధికారంలో వస్తానని కూడా చెప్పలేకపోతున్నాడు ఆయన రాష్ట్ర అధ్యక్షుడు. వీళ్ళు ఏదో బయట ఉన్న వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, ఏడు స్వీప్ చేస్తారని. ఏదేం చేస్తారు వాళ్ళు? అసలు ఓట్లు ఎవరు వేశారని వాళ్ళు స్వీప్ చేయడానికి?